అలంకారములు ముఖ్యంగా రెండు రకాలు. ఒకటి అర్ధాలంకారములు, రెండు శబ్దాలంకారములు. అర్ధాలంకారములు ముఖ్యంగా 7 ఉంటాయి, శబ్దాలంకారాలు ముఖ్యంగా 6 ఉంటాయి. మన 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉపయోగపడే అలంకారాలు మాత్రమే ప్రస్తావించుకుందాం మనం. అర్ధాలంకారంలో ఈ 7 కూడా ఉపమాలంకారం, రూపకలంకారం, ఉత్ప్రేక్షాలంకారం, స్వభావోక్తి, అతిశయోక్తి, అర్ధాంతరన్యాసం, చివరగా శ్లేష. అదేవిధంగా శబ్దాలంకారాలు 6: వృత్త్యానుప్రాస, అంత్యానుప్రాస, చేకానుప్రాస, లాటానుప్రాస, యమకం, ముక్తపద గ్రస్తం. ఇలా అర్ధాలంకారములు, శబ్దాలంకారములు విద్యార్థులకు వివరంగా వివరించగలిగితే ఖచ్చితంగా వాళ్ళు ఆ అలంకారము యొక్క విశేషాలను, ఆ భేదాలను, ఆ పరిస్థితిని ఖచ్చితంగా అర్థం చేసుకుంటారన్నమాట. కాబట్టి ముఖ్యంగా అర్ధాలంకారాల గురించి తీసుకుంటే అర్ధాలంకారంలో మొట్టమొదటిది మనకి ఉపమాలంకారము. ఉపమ అంటే పోలిక. ఈ ఉపమాలంకారంలో ముఖ్యంగా 4 పదాలు ఉంటాయి మనకి. ఒకటి ఉపమేయం, 2 ఉపమానం, 3 ఉపమావాచకం, 4 సమాన ధర్మం. ఉపమాలంకారములో ఉన్నటువంటి ఈ 4 పదాలు వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఈ 4 పదాలను వివరించడం కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే ఉపమాలంకారము సులువుగా అర్థం అవ్వాలి అంటే ఈ 4 పదాలని ఖచ్చితంగా మనం మేళవించాలి. ఉదాహరణకు ఆమె జడ నల్లని త్రాచువలే నిగనిగలాడుచున్నది అనే ఒక ఉదాహరణ వాక్యాన్ని మనం చూసుకుంటే, ఆమె జడ నల్లని త్రాచువలే నిగనిగలాడుచున్నది. ఇక్కడ ఈ వాక్యములో మనం తీసుకుంటే 4 పదాలు కనబడుతున్నాయి. ఆమె జడ, నల్లని త్రాచు, వలె, నిగనిగలాడుచున్నది. ఆమె జడ అనేది పోల్చబడే వస్తువు యథార్థ వస్తువు. నల్లని త్రాచు అనేది